రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ప్రజెంట్గా మన తోటలన్నీ వచ్చేసరికి దగ్గర దగ్గర ఎనభై రోజుల తోటలు పైబడి అయితే అవటం జరిగింది. సో అన్ని ఏరియాలో చూసుకున్నాం, ఎక్కడ చూసినా కానీ మినిమం ఎనభై రోజుల తోటలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. సో ఎనభై రోజుల తోటలో మనకు కావాల్సింది ఏంది? కాపు సెట్ అవ్వడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో కాపు సెట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న ప్రాబ్లం కూడా ఏంటంటే ఫ్లవర్ డ్రాపింగ్ అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంది. దాంతోపాటుగా వచ్చిన పిందెలు అనేటివి రావడం జరుగుతూ ఉంది. మెయిన్గా ఏంటంటే రైతులు అడిగేది ఈ సంవత్సరం ఉన్న రేటుకి, మార్కెట్లో ఉన్న రేటుకి మనం చేయాల్సిన పని కూడా ఎక్కువ దిగుబడి తీయాలన్న ఆలోచనలు రైతులు ఉన్నారు. సో మీరు చేయాల్సిన ఆలోచన కూడా అదే, ఎక్కువ దిగుబడి తీయాలంటే ఏం చేయాలి? డిసెంబర్ లోపులో మనకి ఖచ్చితంగా మనం ఒక పది నుంచి పదిహేను క్వింటాల కాపు అనేది సెట్ చేసుకోవాలి. అది సెట్ చేయాలంటే మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో దానికి సొల్యూషన్ అయితే మీకు చెప్పడం జరుగుద్ది. సో చివరి వరకు వీడియో చూడండి. వీడియో నచ్చితే మటుకు తోటి రైతులు ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకు అనంటే ఈ వీడియో ప్రతి రైతుకు కూడా ఉపయోగపడే వీడియో. ఎందుకంటే తక్కువ రేట్లో మనకి మంచి కాపు సెట్ చేసుకోవడానికి మీకు మంచి ప్రోడక్ట్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుద్ది. సో డెఫినెట్గా మీరైతే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ విషయాలకు వెళ్ళిపోతే మనకి కాపు సెట్ చేయాలంటే మనకు కావాల్సిన పాయింట్స్ ఏంటి? మనకి ఒక నాలుగు పాయింట్లు ఉంటాయి. మనకి మంచి ఇగురు రావాలి. ఇగురుతో పాటుగా వచ్చిన ఇగురికి ఖచ్చితంగా పూత రావాలి. వచ్చిన పూత అనేది రాలిపోకుండా పిన్నిస్ లాగా మనకి పిందె దిగాలి. పిందె దిగిన తర్వాత పిందె అంతా కూడా మంచి కాయ సైజ్ అవ్వాలి. సో వచ్చిన కాయ సైజు షైనింగ్ కానీ హెల్తీగా అయితే ఉండాలి. సో ఇది ఇదంతా జరగాలి ఖచ్చితంగా. ఇది జరిగితేనే మనకి మంచి దిగుబడులు అనేది రా మంచి దిగుబడులు అనేది తీసుకోలేస్తాం. సో ప్రజెంట్కి ఇప్పుడు మనం చూస్తున్నంత మన ఫీల్డ్ సో మంచి ఇగుర్లు అయితే ఉన్నాయి, పూత కూడా వస్తుంది. దాంతోపాటుగా మనకి ఎక్కువగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది, పూత రావడం. ఈ ప్రాబ్లం అనేది ప్రతి రైతు కూడా మనకి ఫోన్ కాల్స్ ద్వారానో లేదు అని అంటే వాట్సాప్ల ద్వారానో ఏదో విధంగా అయితే మనకి చెప్పడం జరుగుతుంది. సో మరి ఇవన్నిటిని మనం రకరకాల మందులు స్ప్రే చేసుకుంటా ఉంటాం. మార్కెట్లో మనకి చాలా ఉన్నాయి, అగ్రిప్రో చేస్తారు, రకరకాల మందులు మనం కూడా చెప్తానే ఉంటాం. కానీ అది కొట్టినా ఇది కొట్టినా మనకి ఏది చేసినా కానీ అన్న డబ్బులు వేస్ట్ అవుతున్నా తప్ప మనకి ఏ ప్రాబ్లం అనేది సొల్యూషన్ రావట్లేదు అని చెప్పి చాలామంది రైతులు అడుగుతున్నారు. సో మీరు ఒక కాపు సెట్ అయిన తర్వాత కానీ, రెండో కాపు కోసం ప్రయత్నించే రైతులు కానీ, లేదు మనకి కర్నూలు ఏరియాలో ఆల్రెడీ నూట ఇరవై రోజుల తోటలు దాటినాయి గద్వాల ఏరియాలో కూడా. సో వాళ్ళైనా కానీ మళ్ళీ మనం ఒక రెండో సెట్టు మూడో సెట్టు మూడో కాపు సెట్ చేసుకోవాలనుకున్నప్పుడు మీకోసం అయితే ఒక మంచి ప్రోడక్ట్ని చాలా తక్కువ ధరలో, ఈ సంవత్సరం మార్కెట్ రేటు తక్కువ ఉంది కాబట్టి మన రైతులకు ఉపయోగపడాలనే కాన్సెప్ట్లో ఇప్పటి వరకు మనం చెప్పినవన్నీ కూడా తక్కువ రేట్లు అయిపోయే మందులు చెప్పినాం. ఎక్కడా కూడా పెద్ద పెద్ద మందులు అయితే మనం చెప్పలేదు. సో ఆ తక్కువ రేట్లో అయిపోవాలి, మంచి దిగుబడి తీసుకోవడానికి, క్రాప్ సెట్ చేసుకోవడానికి ఒక మంచి ప్రోడక్ట్ని అయితే మీకు తీసుకురావడం జరిగింది. సో వచ్చరికి మనకి వసుధ. సో మీరు గమనించవచ్చు, ఇది మనకి మొక్కలో మనకి తోటల్లో వచ్చరికి ఏదైతే ఇప్పుడు ప్రజెంట్గా పూత రాలిపోతుందో, పూత ఎందుకు రాలిపోతుంది? పోషక లోపాలు ఉన్నాయి, పోషక లోపాలు సెట్ అవ్వట్లా, ఏది చేసినా సెట్ అవ్వట్లా. సో ఇది వచ్చరికి మనకి మొక్కలు ఉన్నటువంటి పోషకాలని లోపాలని సరిచేసి మనకి మంచి గ్రోతింగ్ తెప్పిస్తుంది. చిట్టి ఇగుర్లు, మంచి చిన్న చిన్న గణుపులతోటి ఇగుర్లు వస్తాయి. దాంతోపాటుగా వచ్చిన ఇగురంతా వచ్చిన ఇగురు దగ్గర ఖచ్చితంగా ఫ్లవరింగ్ వస్తుంది, పూత వస్తుంది. ఆ వచ్చిన పూత అంతా కూడా పిన్నీస్గా మారుద్ది. ఇప్పుడు మీరు గమనించండి, ఇక్కడ ఇప్పుడు ఇదంతా కూడా మంచి ఇగురు వచ్చింది.
సో ఇగురు వచ్చిన దగ్గర పూత వస్తుంది. సో ఈ పూత మనకి ఇట్లా పిన్నిస్ లాగా దిగాలి, దాంతోపాటుగా మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇగురులు వస్తూ ఉండాలి, ఇట్లా కాపు సెట్ అవ్వాలి, దగ్గర దగ్గర కాపు అనేది సెట్ అవ్వాలి. సో ఇది జరగట్లేదని చెప్పేసి రైతులు ఎక్కువ మంది అయితే అడగడం జరుగుతుంది. సో ఇట్లాంటి పూత కానీ, ఇట్లాంటి కాపు కానీ, ఇట్లాంటి పిన్నిసులు కానీ, మంచి గ్రోతింగ్ కానీ, తోట ఎప్పుడు కూడా నీట్గా మనకి గ్రీనిష్గా నలుపు మీద ఉండాలి. ఇవన్నీ జరగాలి అని అంటే ఖచ్చితంగా మనం వసుధ అనే మందుని స్ప్రే చేసుకోవాలి. సో వసుధాన్ని ఎందుకు స్ప్రే చేయాలి? రకరకాల మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి అడగచ్చు మీరు. సో ఉన్నా కానీ మీకు ఉపయోగం లేదు కదా, మరి మీకు ఉపయోగం ఉండుంటే మాకు ఫోన్ చేసి మీరు అడిగే పరిస్థితి ఉండదు. సో ఇది కూడా మనకి తక్కువ రేట్లోనే ఆరు వందలు, కేవలం ఒక లీటర్ ఒక ఎకరానికి సే కేవలం ఆరు వందల రూపాయలకి మీకు అందించ అందివ్వడం జరుగుతుంది. సో వాస్తవంగా మీకు బయట చాలా మందులు పూత కాత మందులు దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు పైబడి మీకు అమ్మడం జరుగుతూ ఉంది. కానీ మనం ఆరు వందలు ఎందుకు పెట్టాం? రైతులకు ఉపయోగపడాలన్న కాన్సెప్ట్లోనే. ఈ టైంలో మీరు ఒక డిసెంబర్ లోపల ఒక పది పదిహేను గంటల కాపు సెట్ చేసుకుంటే మీకు ఉపయోగం ఉంటుంది, అమ్మినందుకు ఇచ్చినందుకు మేము ప్రొడక్ట్ని ఇచ్చినందుకు మీకు కూడా ఉపయోగం జరుగుద్ది అనే కాన్సెప్ట్ తప్ప ఇందులో పెద్దగా మనం ఆశించేది ఏం లేదు. సో ఇందులో మనకి అసలు వసుధాలో ఏముంటుంది, వసుధానే ఎందుకు కొట్టుకోవాలి అంటే దీంట్లో మనకి మాయిశ్చర్ కంటెంట్ ఉంటుంది. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో మనకి ఎక్కువగా ఫ్లవర్ డ్రాప్ ఏం జరుగుతుంటే బాగా చల్లటి వాతావరణం ఎక్కువగా ఉండటం వల్ల పూతలు అనేవి రాలిపోతూ ఉన్నాయి. సో ఆ మాయిశ్చర్ కంటెంట్ అనేది ఈ పూత రాలిపోయే ప్రాబ్లాన్ని కంట్రోల్ చేస్తుంది మెయిన్గా. దాంతోపాటు దీంట్లో మనకి ఏనికి మెయిన్గా వచ్చేసరికి అమైనో యాసిడ్స్, మొక్కకు కావాల్సిన అమైనో యాసిడ్స్ ఏమైనా ఉంటే లోపం ఉంటే దాన్ని కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటుగా ఫల్విక్ యాసిడ్ ఉంటుంది, లైట్గా ఇగురు మంచి ఇగురు రావడానికి, నలుపు ఇగురు రావడానికి. దాంతోపాటుగా మనకి సైటోకినిన్స్ ఉంటాయి, ఫర్మెంటైజ్ చేసినటువంటి లిక్విడ్ ఉంటుంది. అసలు మెయిన్గా అది మెయిన్ ఇంపార్టెంట్, అది మనకి ఎయిటీ నైన్ పర్సెంట్ మీకు ఇందులో ఉండటం జరుగుద్ది. అదే ఈ తోటలో నేను చెప్పే ప్రొడక్ట్ మనకి నేను చెప్పే ప్రొడక్ట్ వసుధాలో మెయిన్ టాపిక్కే అదనమాట. సో అది గనక మీకు గనక స్ప్రే చేసుకుంటే, ఈ వసుధాన్ని స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మనకి పూత రాలిపోయే ప్రాబ్లం ఆగిపోద్ది, పండు పూతలని రాలిపోయే ప్రాబ్లం ఆగిపోద్ది. నెక్స్ట్ మనకి కాపు సెట్ అవుద్ది. ఖచ్చితంగా ఎవరైనా ఒక పది ఎకరాల రైతు ఉందనుకోండి, మీరు మన వీడియో చూసే ఒక రైతు పది ఎకరాలు ఉంది మీకు, ఖచ్చితంగా ఒక నాలుగైదు ఎకరాలు వాడుకోండి, ఇంకో నాలుగైదు ఎకరాలకు వేరే మందు వాడుకోండి, దీన్ని దాన్ని కంపారిజన్ మీరే చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు అర్థమైపోద్ది వసుధాలో దమ్ము ఉందని చెప్పేసి. సో ఎందుకు చెప్తున్నానంటే మనం రకరకాలుగా మనం కొంతమందిలో ఫీల్డ్లో మనం టెస్ట్ చేసిన తర్వాతనే మనం దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అవి కూడా ఖచ్చితంగా మీకు ఫీల్డ్ వీడియోలు కానీ, దీని రిజల్ట్ వీడియో కానీ, ఇది మన ఫీల్డ్ మన ఫీల్డ్లో కూడా ఖచ్చితంగా ఇది స్ప్రే చేయడం జరుగుద్ది. నెక్స్ట్ స్ప్రేయింగ్ ఇదే జరుగుద్ది మనకి. చేసిన తర్వాత దీని రిజల్ట్ ఏందో కూడా మీకు చెప్తా. సో ఇది ప్రోడక్ట్ కావాలి అని అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, మీ ఏరియాలో ఎక్కడైతే కావాలో అక్కడ అవైలబుల్గా మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా మీరు ఈ వసుధ అనే దాన్ని మీరు స్ప్రే చేసుకోండి, ఈ టైంలో స్ప్రే చేసుకోండి. తర్వాత మళ్ళీ ఒకసారి వంద రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకోండి. మూడు నాలుగు సార్లు అయినా ఖచ్చితంగా చేసుకోవచ్చు. దీంట్లో మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, దీని గురించి డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. సో ఎందుకనంటే ఒకటి, మనం ఏది చెప్పినా రైతులకు ఉపయోగపడే ఆలోచనలు చెప్తా ఉంటాం, తక్కువ రేట్లు అయిపోయేటట్టు చెప్తాం. మెయిన్గా దిగుబడి తీయడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. రేట్ అనేది చాలా తక్కువ ఉంది, అర్థం చేసుకోవాలి మీరు. పదిహేను వేలు అరౌండ్గా మనకి తేజ మిర్చి అనేది జరుగుతూ ఉంది. ఇంకా మిగతా నెంబర్ ఫైవ్లు కానీ లావు మిర్చిలు కానీ ఏవి చూసుకున్నా కానీ అన్నీ కూడా పదిహేను వేల లోపల పదివేల మధ్యలోనే జరుగుతున్నాయి. సో మరి ఈ రేటుల్లో మనకి గిట్టుబాటు అవ్వాలి, పెట్టిన పెట్టుబడి వెళ్ళాలి అని అంటే దిగుబడి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ విధమైన ఇగుర్లు ప్లస్ దీని మీద పూత, దీని మీద కాపు దిగాలి అని అంటే మీరు వసుధ అనే దాన్ని ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. సో వసుధాన్ని ఒక లీటర్ వాడుకోవచ్చు, ఏ మందులైనా కలిపి వాడుకోవచ్చు, ఎట్లాంటి పురుగు మందులైనా, డెలిగేట్ కావచ్చు, ట్రేసర్ కావచ్చు, లేదు అని అంటే మీకు ఎక్స్పోనస్లు కావచ్చు, ఎలక్ట్రాల్ కావచ్చు, బ్రఫేరియా కావచ్చు, లేదంటే గ్రాసియా కావచ్చు. ఎందుకంటే ఈ టైంలో నల్లతామర పురుగు వస్తుంది. ఇంకా మెయిన్ ఇంకో విషయం చెప్పాలి మీకు, నల్లతామర పురుగు స్టార్ట్ కాబోతుంది. చాలా చోట్ల కూడా నల్లతామర పురుగు కనపడుతుందని చెప్పి రైతులు అడుగుతున్నారు. గద్వాల ఏరియాలో కానీ కర్నూలు ఏరియాలో కానీ ఆల్రెడీ మనకి ఎర్రనల్లి కానీ నల్లతామర పురుగు అటాక్ జరుగుతుంది. ఆ వచ్చినాయి అంటే తోటలు ఎంత గ్రీనిష్కి అయితే మనకు కనిపించవు, నువ్వు ఏ మందన్నా కొట్టు ఇంత గ్రీనిష్కి అయితే ఉండవు. సో కాబట్టి అవి వచ్చే టైంలోనే మనం కాపు దింపుకోవాలి. ఒక ఇరవై క్వింటాలు కాపు పడాలి అని అంటే ఖచ్చితంగా మీరు ఈ వసుధాన్ని స్ప్రే చేసుకోండి. మినిమం ఒక రెండు స్ప్రేల్లో వరుస పెట్టి మీరు రెండు మూడు స్ప్రేలలో వాడుకోండి. ఖచ్చితంగా మీకైతే మంచి రిజల్ట్, మంచి కాపు అయితే దింపుకోవచ్చు అనమాట. సో ఇంతకు మించి మనం అయితే చెప్పలేదు, ఎందుకంటే తక్కువ రేట్లు ఇస్తున్నాం, రైతుకు ఉపయోగపడలాగా ఇస్తున్నాం, మంచి రిజల్ట్ అయితే వసుధాతో మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా రాబోతున్నాయి. సో డెఫినెట్గా ఇది వాడుకున్న రైతులకైతే అయితే అదృష్టవంతులు అవుతారు. నేను చెప్పడం లేదు, గొప్ప చెప్పుకోవడం అని కాదు, డెఫినెట్గా అది కొట్టిన రైతుకి తెలుస్తుంది ఆ వసుధ గురించి. సో ఇదనమాట మెయిన్గా. ఇంకా రాబోయే రోజుల్లో రైతుల ఫీల్డ్ వీడియోస్, రిజల్ట్ వీడియోస్ కూడా రాబోతున్నాయి. ఈ ప్రొడక్ట్ కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాల్ చేయండి. స్టాక్ కూడా చాలా తక్కువే ఉంది. సో మీరు ఎంత తొందరగా తీసుకుంటే అంత మంచిది మీకు. సో ఇది మనం ఈరోజు కాపు సెట్టింగ్ సంబంధించి రైతుల కోసం ఒక మంచి వీడియో అయితే అందించాన్న ఇదైతే నాకైతే ఉంది. మీకు కూడా అది కలగాలి అని అంటే ఖచ్చితంగా దీన్ని స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. సో నమస్కారం.